హాయ్ అండి, welcome to Chandralokam. ఈరోజు మనం బ్లూ టీని ఎలా తయారు చేయాలో చూద్దాం. దాని బెనిఫిట్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. శంకు పూల టీ అనమాట. వీటిలో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని నాకైతే అస్సలు తెలియలేదండి ఇన్ని రోజులు. లేకపోతే ఎప్పటి నుంచో యూస్ చేసేదాన్ని. దాని తయారీ విధాన్ని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్గా అయితే నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. దానిలో ఒక అర డజను శంకు పూలను వేశాను. వేసి పొయ్యి మీద పెట్టుకున్నాను అనమాట. విత్ ఇన్ టూ త్రీ మినిట్స్కి ఆ వాటర్ మొత్తం కలర్ చేంజ్ అయ్యి ఆ ఫ్లవర్స్ మొత్తం వైట్గా మారుతాయండి. ఇవి ఇలా మరుగుతూ ఉన్నాయి. భలే ఉంది అసలు ఆ కలర్ చూస్తుంటే టీ. కానీ ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా ఈ పువ్వుల్లో అని అస్సలు అస్సలు అయితే నాకు తెలియలే తెలియలేదు. అందం పెరుగుతుందంట, ఆరోగ్యం పెరుగుతుందంట, తెలివి, స్లిమ్ అవుతారంట, కొవ్వును కూడా తగ్గిస్తుందంట, హెయిర్ ఫాల్ని తగ్గిస్తుందంట, మైగ్రేన్ హెడేక్స్, క్యాన్సర్ కణాలను కూడా తగ్గిస్తుందంట, జుట్టు బాగా పెరుగుతుందంట, మెమరీ పవర్ కూడా పెరుగుతుందంట, దగ్గు, జలుబు, ఉబ్బసం ఇవన్నీ రోగాలకి కూడా ఒకే ఒక చిట్కా అండి. మీరు కూడా ఫాలో అయ్యి ఈ టీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. అంతేనండి, రెండే రెండు నిమిషాలు ఈ టీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి.